ఫస్ట్ వీక్‌లో చూసుకుంటే సోనియా చూసుకుంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. అంటే ఈ సీజన్‌కి విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఆడియన్స్‌లో బాగా కనెక్ట్ అయింది. సెకండ్ వీక్ నుండి అది తగ్గుతూ ఫోర్త్ వీకే బయటకు వచ్చేయడం. సో ఈ డిఫరెంట్ మీకు ఎలా అనిపించింది?
సి రాజేష్ గారు, నేనేమనుకున్నా అదే నేను అంటున్నా కదా, ఆడియన్స్ని మెప్పించే ఆడాలి అనేది నా మైండ్లో నాకు లేకుండే.
కొంతమంది స్టేటస్ లేదు.
అండ్ ఎందుకంటే that is my personality. నేను ఎవరిని మెప్పించి నేను బతకాలి అనేది నేను ఎప్పుడూ ముందు నుంచి లేను.
ఓకే.
ఫస్ట్ నన్ను నేను మెప్పించుకుంటా, ఫస్ట్ నాకు నేను కాన్ఫిడెన్స్, ఫస్ట్ నన్ను నేను నమ్మాలా, నా కన్విక్షన్, నా ఇంటిగ్రిటీ ఇంపార్టెంట్ నేను చేసే పనులకి. సో అదే నేను నమ్మి వచ్చిన, ఎందుకంటే నేను కదా ఫస్ట్ స్టాండ్ తీసుకోవాలి, నాకు నేనే స్టాండ్ తీసుకోవాలనేదే నేను ఫస్ట్ నుంచి నేర్చుకున్నా. ఎవరి కోసమో మనం బతికి ఎవరి కోసమో వాళ్ళని మెప్పించడానికి బతికితే లైఫ్లో ఎప్పుడు ఇక అదే అవుతుంది.
అవును.
నా రోల్ ఏంటిది, నా నేను ఎట్లా రిప్రజెంట్ చేసుకోవాలనేది గమనించుకున్నాను నేను ఫస్ట్. నా 30 ఏళ్ళ జీవితంలో కూడా నేను నేర్చుకున్నది అదే. ఎవరిని బతిమలాడుకొని లేకపోతే ఇట్లా మెప్పించుకొని అట్లా ఫామ్ చేసిన రిలేషన్షిప్స్ కానీ, ప్లీజింగ్గా ఉండి చేసిన రిలేషన్షిప్స్ కానీ, ప్లీజింగ్గా ఎవరినో ఇంప్రెస్ చేయాలి అన్న చేసిన పనులు కానీ నాకు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాలే.
ఓకే.
నాకు ఎప్పుడు అది సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వలే. నాకేమనిపించింది, నాకు కరెక్ట్గా నాకు ఏం హ్యాపీగా అనిపించింది, నేను ఎట్లా సాటిస్ఫాక్టరీగా ఉన్నానో అదే నా లైఫ్లో నాకు ఇప్పటివరకు ఇక్కడ వరకు ఉన్నా.
ఫస్ట్లో కూడా ఆడియన్స్‌కి మాత్రం చాలా బాగా అనిపించింది. ఏంటి ఫాస్ట్ ఫాస్ట్ అసలు ఏముందో అది ముక్కుసూటిగా చెప్పేస్తుంది అని.
Yeah, so that is what I believed in. And నేను 4 వారాలు కూడా నేను అట్లనే ఉన్నా. మీకు చూపించిందో మీరు చూసి నమ్మిందో ఆడియన్స్ మరి ఎట్లా వాళ్ళకి నచ్చలేదు అనేది నాకు తెలియదు.
బట్ సోనియా ఒక్క విషయం అయితే కరెక్టు. అంటే జనరల్‌గా మనం ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాం అనేది జనాలకు అవసరం లేదు. వాళ్ళ కళ్ళతో ఏం చూస్తారో దాన్నే నమ్ముతారు. సో అలా చూసిన దాంట్లో మీది బాగా నెగెటివ్‌గా చూపించారు. సో అదే ఎక్కువగా పోర్ట్రేట్ అయింది. మరి జనాలకు కూడా అదే తెలుస్తుంది కదా!
యా, నేనేమంటాను, నెగిటివ్గా పోర్ట్రే అవ్వచ్చు, కానీ దాంట్లోంచి కూడా పాజిటివ్గా అరే ఈ అమ్మాయి ఇది కాదు కాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే ఈ అమ్మాయి ఇట్లనైతే ఇక్కడ ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఇక్కడ ఎందుకు ఇంత కరేజియస్గా ఉన్నది, ఇక్కడ ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నది అని చూసిన జనాలు కూడా ఉన్నారు, అని చూసిన ఆడియన్స్ అండ్ ఆ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. So for me that makes a difference. And also అరే ఈమె తప్పేమున్నదిరా, కాన్ఫిడెంట్గా మాట్లాడాల్సిన చోట మాట్లాడింది, ఎమోషనల్గా రిలేషన్షిప్ ఉన్న చోట మంచిగా రిలేషన్షిప్ బాండ్స్ మెయింటైన్ చేసుకున్నది, అదే కదా లైఫ్ అంటే. మరి నువ్వు ఇప్పుడు ఆడ గొడవ అయిందని చెప్పి ఇప్పుడు అన్నదమ్ములు ఉంటారు, మన ఇంట్లోనే అన్నదమ్ములే లేకపోతే అన్న చెల్లెలే ఉంటారు. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా ఉంటాం, నీకు నాకు లెక్కలు పైసలు లెక్కలు వచ్చేసరికి తెలుస్తుంది కదా నీకు ఎంత ప్రేమ ఉన్నది నా మీద, నాకెంత ప్రేమ ఉన్నది. అండ్ పైసల కోసం మనుషుల్ని హోల్డ్ చేసినావా, పైసల కోసం మనుషుల్ని వదిలేసిపోయినావా అనేది అన్నీ అర్థమవుతుంది కదా. That's what I also showed up in the Kadem వచ్చినప్పుడు కానీ, నిఖిల్ తప్పులు చేస్తున్నప్పుడు కానీ, నిఖిల్ లైక్ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పుడు కానీ, ఒకటి నమ్మి ఆపోజిట్ క్లాన్కి వెళ్ళి ఉన్నా సరే మేము ఆపోజిట్ ఆడినాం, ఆపోజిట్ ఆడినప్పుడు గొడవలు పెట్టుకున్నాం, అసలు ఇష్టం ఉన్నట్టు తిట్టుకున్నాం. మళ్ళీ ఫ్యామిలీ అన్నాక ఫ్యామిలీ నాకు అట్లనే నిన్ను కొడుకులానే నీ తమ్ముళ్ళానే అట్లనే చూసినారా, అట్లనే చూస్తారా, నీకు అట్లనే సపోర్టివ్ ఉంటారా. నేను ఎప్పుడు కూడా
కానీ మీ మీ మదర్ వాళ్ళ ఒక ఇంటర్వ్యూలో చెప్పాం, తను ఒక బ్రదర్లా చూసుకుంటారు అని అన్నారు. బట్ నేను నెక్స్ట్ డే ఒక మేమ్లో చూసా, మీరు ఓన్ వాయిస్లో చెప్పింది ఏంటంటే నేను ఎక్కడ బ్రదర్ అని కానీ అనలేదు అని మీ విన్నాం. సో అంటే మీరు బ్రదర్ అనే ఒక రిలేషన్షిప్తోనే ఉన్నారా?
నేను బ్రదర్ లాగా చూసినా వాళ్ళు నన్ను అమ్మ అమ్మ అంటే నేను కిడ్స్ లాగా చూసిన వాళ్ళని అంతే కేరింగ్, అంతే ప్యాంపరింగ్ అండ్ అంతే రెస్పాన్సిబిలిటీగా ఉన్నా నేను వాళ్ళతోని. You know అట్లా ఉన్నా కాబట్టే నేను అట్లా లైక్ హోల్డ్ చేసిన వాళ్ళని, అంత రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి నేను అట్లా వాళ్ళని ఆ బాండ్ని రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి ఉన్నా నేను. నేను అన్న మాట ఏంటిదంటే అక్కడ ముందు వెనకాల డిస్కషన్ ఏంటంటే ఆమె అన్నది నువ్వు అమ్మ తల్లి చెల్లి అని చెప్పేసి ఆడుతున్నావు అని అన్నది. నేను గ్రౌండ్లో ఎప్పుడు కూడా నామినేషన్ గ్రౌండ్లో కానీ నేను గేమ్ ఆడుతున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను వాడిని అరే నువ్వు అన్న కాబట్టి నేను మాట్లాడా, లేకపోతే నువ్వు నా తమ్ముడు కాబట్టి నిన్ను హర్ట్ చేయరా నేను అని అంటే ఎప్పుడు లేను. మీరు గమనిస్తే సాక్స్ గేమ్లో ఉన్నప్పుడు కూడా నిఖిల్ని ఇష్టం ఉన్నట్టు తిట్టినా, అండ్ టీంలో ఉన్నప్పుడు కూడా నిఖిల్ని నేను లైక్ నువ్వు ఎందుకు ఇక్కడ తప్పుగా మాట్లాడినావు, నువ్వు ఎందుకు సపోర్ట్ చేయలేదు, సంచాలకి చెప్పాలి కదా, నువ్వు రీడ్ చేసుకో, రూల్ బుక్ చదవమని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలే అని ఇట్లా అది కూడా క్వశ్చన్ చేసిన. సో గ్రౌండ్లో ఉన్నంత సేపు కూడా we were players, we were gamers and players. నేను ఎక్కడ కూడా ఎవరికి కూడా నా తమ్ముడు కాబట్టి నేను ఆ టీంకి వెళ్తా, లేకపోతే నాకు రిలేషన్షిప్ బాగుంది కాబట్టి నేను ఈ క్లాన్కి వెళ్తా, ఇట్లా అని ఎప్పుడు కూడా నేను అది మాట్లాడలేదు గేమ్ ప్లాన్ లా.
సరే, ఒక మీరైతే బ్రదర్ అనే రిలేషన్షిప్ అనుకున్నారు.
అనేది నా క్లారిటీ. యా.
సో అన్న తమ్ముడు. సో అంటే నువ్వు సిగరెట్ మానేస్తే నువ్వు అడిగింది ఇస్తా.
ఏమైనా ఇస్తారా? అవును.
సో దానికి మీనింగ్ ఏంటి?
దాని తప్పే. అరే బాటిల్లో వాటర్ తీసుకురా అన్నాడు. జస్ట్ ముందు జరిగింది ఏంటంటే బాటిల్లో నాకు వాటర్ బాటిల్ కావాలా అన్నాడు. నేను మామూలుగా పృథ్వీ అడిగితే నేను కొంచెం తొందరగా క్విక్గా చేసేస్తా, వాడు వాటర్ కావాలి ఇట్లా అన్న ఏదైనా కావాలన్నా తొందరగా చేస్తా. నిఖిల్ అడిగితే నిఖిలే నాకు చాయ్ పెడతాడు, నిఖిలే నాకే కాదు అందరికీ చేస్తాడు, నిఖిల్ అందరికీ హెల్ప్ చేస్తారు కాబట్టి నిఖిల్ కొంచెం లైట్గా తీసుకుంటా, ఏదైనా అడిగినా కూడా తెచ్చుకోపోరా ఇట్లా అంట. So the discussion was, the conversation was like నువ్వు పృథ్వీకి అయితే ఏదైనా చేస్తావు, నాకైతే అసలు కనీసం వాటర్ బాటిల్ కూడా తెమ్మంటే కూడా తేవు నువ్వు, పృథ్వీకి అంటేనే ఇట్లా ఇట్లా అంటే, సరే రా నువ్వు అయితే సిగరెట్ మానే, నీకు కూడా నీకోసం కూడా నీకు ఏమైనా చేస్తలేరా అని అన్నా నేను. That is a conversation. That like it was just flow and ఇది బ్యాక్గ్రౌండ్ కాన్వర్సేషన్ ఇది.
ఎంత జరిగిందా?
దీనిలో నేను ఆలోచించాలా వాడు ఏం అడుగుతాడు నెక్స్ట్, నేను ఏం ఇవ్వాలి, లేకపోతే వాడు ఏం అడిగినా ఇయ్యాలనా, ఇంత ఆలోచించాలనా? I know that వాడు సిగరెట్ మానేయడు. సో నేను అది టఫ్గా పెట్టినా, లైక్ you టఫ్గా in the sense like cigarette అయితే మానేరా నువ్వు అయితే ఫస్ట్ అయితే, దాని తర్వాత చూద్దాం మనం అన్నట్టు.
బట్ మాకు చూపించే విధానం వేరేగా అర్థమైంది అనమాట. సో నువ్వు సిగరెట్ మానేస్తే ఏదైనా ఇస్తా అంటే ఎవరైనా చూసే విధానంలో వేరేగా ఉంటుంది కదా. సో బయట ఆడియన్స్కి మాత్రం అక్కడి నుండి కొంచెం వేరేగా వెళ్ళింది.
అది ఇక వాళ్ళు చూపించేది అబ్బా, నేను దానికి that's fate అంతే. వాళ్ళు ఎట్లా చూపిద్దాం అనుకున్నారు, మీరు ఎట్లా చూసిరు.
Yeah.
And yeah.